ఎవరేమనుకున్నా పర్లేదు, నేను మాత్రం వీడియో అయితే పోస్ట్ చేస్తాను. నన్ను తిట్టుకున్నా పర్లేదు, మీకు వీడియో నచ్చితేనే చూసేయండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. అంతేకాని నన్ను మాత్రం కామెంట్లు వేసుకోకండి, ఏంటి ఇలాంటి వీడియో కూడా పెడతారా, ఇలాంటివి కూడా అవసరమా, మీకు ఆ మాత్రం తెలియదా, కామెంట్లు వీడియో యూట్యూబ్లో ఏ వీడియో పెట్టాలి ఏ వీడియో పెట్టకూడదు అని చెప్పేసి నాకు తెలిసే పెడుతున్నా. కొంతమంది అవేర్నెస్ కోసం అనమాట. ఇవి కూడా తెలియని వాళ్ళు ఉంటారా అని చెప్పేసి మీకు డౌట్. అవునండి, కొంతమంది ఉంటారా, అసలు తెలియదు వాళ్ళకి. నేనైతే ఈ ప్రోడక్ట్ మీషోలో పెట్టుకున్నాను. ఏంటి ఆ ప్రోడక్ట్ అని చూస్తున్నారా, స్టే ఫ్రీస్ అనమాట. నాకు ఇవి 162 రూపీస్కి 40 ప్యాడ్స్ వచ్చాయి, అది కూడా XXL. నేను ఇది సెకండ్ టైం పెట్టుకోవడం, ఆల్రెడీ ఒకసారి పెట్టేసుకున్నాను అనమాట. అవి కంఫర్ట్ ఉన్నాయి, అందుకోసమే నేను సెకండ్ టైం కూడా ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ప్రోడక్ట్ అయితే మంచిగా ఉంటుంది, మీకు ఎవరికైనా నచ్చితే చెప్పేసేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు నచ్చితేనే కొనేసుకోండి. అంతేగాని నా వీడియో చూసి కొనుక్కోమని అయితే నేను ఎవరికైతే సలహా అయితే ఇవ్వట్లేదు. కొంతమందికి యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, అంతే నా ఉద్దేశం.